Praise Lord brothers and sisters. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధనామములో మీ అందరికీ వందనములు. ప్రభువైన యేసుక్రీస్తు ఆశీర్వాదము ఎవరికిస్తారు అనే వాక్యములు గమనించినట్లయితే సామెతల గ్రంథం 22వ అధ్యాయం 9వ వాక్యం, దయా దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. ఆమేన్. ఎవరు ఆశీర్వాదం పొందుకుంటారు అని మనం గమనించినట్లయితే తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చువాడు దీవెన పొందుకుంటారు అని జీవము కలిగిన దేవుని వాక్యం చెబుతుంది. కానీ ఇప్పుడున్న క్రైస్తవ సమాజం ఎలాగుంది అని మనం గమనించినట్లయితే 40 రోజులు, 50 రోజులు, 3 నెలలు మేము ఉపవాస ప్రార్థన చేస్తాం, దేవుడు మమ్మల్ని దీవిస్తాడు అనే ఒక భ్రమలో ఈరోజు క్రైస్తవ సమాజం ఉంది. కానీ దీన్ని దేవుని వాక్యం ఒప్పుకుంటుందా అంటే వాక్యం చెబుతుంది. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 7 నుంచి 8 వాక్యాలు మనం గమనించినప్పుడు, నీ ఆహారము ఆకిలగొనువానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇది ఏ కదా నాకిష్టమైన ఉపవాసం. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును. ఆమేన్. క్రీస్తులో ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని గమనించండి. ఎవరు దీవెన పొందుకుంటారు అని సామెత గ్రంథంలో గమనించాం. అదే మాటని ఇక్కడ యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో కూడా వాక్యం చెబుతుంది. నీ ఆహారము ఆకిలిగొన్న వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు. వాక్యాన్ని గమనించండి. ఎవరికి దీవెన? ఆహారము పెట్టువారికి. అది ఎలాంటి వారైనా సరే, యేసుక్రీస్తుని నమ్మినా నమ్మకపోయినా వారికి ఆహారం ఇచ్చినట్లయితే ప్రభువైన దేవుడు మనల్ని దీవిస్తాడు అని వాక్యం చెబుతుంది. నేను 4 రోజుల ఉపవాసం ఉంటా, 40 రోజుల ఉపవాసం ఉంటా, 4 నెలల ఉపవాసం ఉంటా అన్నట్లయితే దీనివల్ల ఏ ఉపయోగము లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వాక్యం చెబుతుంది, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసం. సర్వశక్తిగల దేవుడైన యేసుక్రీస్తుకి ఇష్టమైన ఉపవాసం ఏమిటి అంటే, కడుపు కాల్చుకొని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎంగిలి మింగుకుంటా ఉండడం కాదు, దిక్కుమాలిన బీదలని ఇంట చేర్చుకునుట వస్త్రహీనుడు కనబడినప్పుడు వాళ్ళకి వస్త్రం ఇవ్వుట, ఇది దేవుడికి ఇష్టమైన ఉపవాసము. అంతేగాని పెద్ద పెద్ద పాస్టర్లు ఉపవాస ప్రార్థనలు పెట్టారు, 4 రోజులు 40 రోజులు అక్కడ వెళ్తే దెయ్యాలు వెళ్ళిపోతాయంట అని అనుకొని వాళ్ళ దగ్గరికి పరిగెత్తకండి. వాక్యం చెబుతుంది ఏంటంటే, ఉపవాసము అంటే ఆకలి కొన్న వారికి ఆహారము పెట్టుట, బట్టలు లేని వారికి బట్టలిచ్చుట. అంత మాత్రమే కాకుండా వాక్యాన్ని మీరు కింద గమనించినట్లయితే, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. మీ దేహములో అనారోగ్యం ఉందా, లేక మీ ఇంట్లో కష్టముందా, లేకుండా పోతే ఏదైనా సమస్య ఉందా అని మీరు గమనించినట్లయితే ఆ సమస్యకు పరిష్కారం ఏమరా అంటే, ఏదో ఒక పాస్టర్ దగ్గరికి వెళ్తే ఆయన దెయ్యాలు వెళ్ళగొడతాడంట. 100కి 100% అబద్ధం. స్వస్థత కలగాలి, దేవుని నుంచి మనం ఆశీర్వదింపబడాలి అంటే బీద వారికి సహాయం చేయండి, లేని వారికి అన్నం పెట్టండి, దిక్కులేని వారు చేర్చుకోండి. ఇది జీవము కలిగిన దేవుడు మన్నించి ఎదురు చూస్తున్నది. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, మీరు పాస్టర్లకి ఎంత డబ్బిచ్చినా కానీ అదంతా కూడా గాలికి పోయినట్లే. మీరు ఆశీర్వదింపబడాలి, మీరు నిత్య జీవానికి వెళ్ళాలి అంటే బీదలకి సహాయం చేయాలి యేసుక్రీస్తు నామములో అనేది దయచేసి తెలుసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడైండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకి మహిమ కలుగునుగాక. ఆమేన్.